Patpatnam లో దేశాన్ని సమైక్యపరచడంలో అపూర్వమైన పాత్ర పోషించిన భారత లోహ పురుషుడు, స్వాతంత్ర్య సమరయోధుడు SardarVallabhbhaiPatel నూట యాభైవ జయంతి ఉత్సవాలు Patpatnam నియోజకవర్గ కేంద్రంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. మేరా యువ భారత్ ఆధ్వర్యంలో జరిగిన UnityMarch కార్యక్రమానికి ప్రముఖులు హాజరై పటేల్ సేవలను స్మరించుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా బీజేపీ అధ్యక్షుడు సిరిపురం తేజేశ్వరరావు, ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు, Patpatnam శాసనసభ్యులు మామిడి గోవిందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన నాయకులు సర్దార్ పటేల్ భారత ఏకీకరణ కోసం చూపిన ధైర్య సాహసాలను, రాజకీయ దూరదృష్టిని ప్రశంసించారు. ఐదు వందల అరవై సంస్థానాలను ఒకే భారతదేశంగా సమైక్యం చేయడం ప్రపంచ చరిత్రలోనే కీలక ఘట్టమని వారు అన్నారు. దేశ సమగ్రత, ఏకీకరణపై పటేల్ ఆలోచనలు నేటికీ స్ఫూర్తిదాయకమని నాయకులు పేర్కొన్నారు. అందుకే ఆయన జయంతిని జాతీయ సమైక్యత దినంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నామని తెలిపారు. కార్యక్రమంలో విద్యార్థుల ఆధ్వర్యంలో చేపట్టిన ఐక్యత పాదయాత్ర విశేష ఆకర్షణగా నిలిచింది. భారీ సంఖ్యలో పాల్గొన్న యువత ఐక్యతే శక్తి, ఒక దేశం ఒక జాతి వంటి నినాదాలతో ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో మేరా యువ భారత్ జిల్లా అధికారి వెంకట ఉజ్వల్, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ వనజాక్షి, ఐదు మండలాల ముఖ్య నాయకులు, పిఎస్సిఎస్ అధ్యక్షులు, దూరదర్శన్ జిల్లా రిపోర్టర్ జోగి నాయుడు, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శులు భూపతి, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.